హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నన్ను ఒక కస్టమరు అడిగిన ప్రశ్న ఏమిటంటే, ఆమె ఏమంటుందంటే, మీరు 24 క్యారెట్ ధర 72,000 చెప్తున్నారు, షోరూముల్లో మనకి 22 క్యారెట్ ధర చెప్తున్నారు, మరి మీకు వాళ్ళకి ఒక 6,000 తేడా వస్తుంది కదా, అలా ఎలా చెప్తారు అని చెప్పేసి నన్ను అడిగింది. అవును, ఇది ప్రతి ఒక్కరికి వచ్చే డౌటే కదా, ఇది మీకు కూడా వస్తుంది డౌట్, ఇది 100%. సో దానికి నేను ఉదాహరణ చెప్తున్నాను. మీలో ఎవరైనా రెడీమేడ్లో తీసుకుని ఉంటారు కదా, మీకు కొద్దిగా ఐడియా ఉంటుంది, ఒకసారి చూడండి. మనము 10 గ్రామ్స్ ఐటమ్ తీసుకుందాం, ఏదన్నా ఒకటి ఉదాహరణకు చెప్తున్నాను. 10 గ్రామ్స్ ఐటము 22 క్యారెట్ బంగారానికి 65,950 రూపాయలు అవుతుంది. ఏది మనకి 72,000 ఉంది కాబట్టి ఏది 24 క్యారెట్. మనకి 22 క్యారెట్కి డివైడ్ చేసుకున్న తర్వాత దీని ధర 65,950 రూపాయలు అవుతుంది. ఇది మీరు 22 క్యారెట్ షోరూంలో చెప్పే ధర ఇది 65,950 రూపాయలు. ఓకే, ఇక 10 గ్రామ్స్ ఇంత వేసాను కదా 22 క్యారెట్ ధర. దీని తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మీకు విఏ అని చెప్తారు కదా, విఏ అంటే వేస్టేజ్ ఛార్జెస్, తరుగు విఏ. నేను చిన్న ఉదాహరణకు చెప్తున్నాను, 10%. చాలామంది 10% అయ్యారు, ఎక్కువ వేస్తారు. నేను మామూలుగా ఉదాహరణకు చెప్తున్నా మీకు, 12%, 14% అలా వేసే వాళ్ళు ఉన్నారు. అది పక్కన పెడితే నేను ఓన్లీ 10%తోనే చెప్తున్నాను మీకు. 10% తరుగు అంటే మనకి 1 గ్రామ్ అవుతుంది. తులానికి 10% అంటే 1 గ్రామ్ తరుగు అవుతుంది. ఆ తరుగుకి మనము 22 క్యారెట్ ధరలు తీసుకున్నా కూడా 1 గ్రాముకి వచ్చేసి 6,595 రూపాయలు అవుతుంది. అవునా? ఇది విఏ ఛార్జెస్ అంటారు దీన్ని. అవునా? ఈ రెండు మనం ఒకటే టాలీ చేసుకున్నప్పుడు ఎంత అవుతుంది? 72,545 రూపాయలు అవుతుంది. అవునా? ఒకసారి మీలో ఎవరైనా ఐడియా ఉంటుంది కంపల్సరీ, రెడీ ఐటమ్ తీసుకునే వాళ్ళకి విఏ అనేది ఎంత వేస్తున్నారు ఏం కదా అని మీకు ఐడియా ఉంటుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి మీ బిల్లు. అప్పుడు మనకి 24 క్యారెట్ ధర ఎంత ఉంది? ఇక్కడ మనకి 72,000 మాత్రమే ఉంది. ఇక్కడ మనకి ఈ విఏ అవన్నీ జోడించే వరకు ఎంత అవుతుంది? 72,500 అవుతుంది. సో 500 మనకి ఎక్కువనే అవుతుంది. ఇది పక్కన పెడితే దీంతో ఊరుకుంటారా? ఊరుకోరు. తర్వాత మనకి ఏం చేస్తారు? మేకింగ్ వేస్తారు. నేను ఇక్కడ మేకింగ్ వేయలేదు. ఓకే, మేకింగ్ తర్వాత ఏం చేస్తారు? మళ్ళీ జిఎస్టీ వేస్తారు మీకు. ఈ 72,500కి 3% లాగా మనం పెట్టుకున్నా కూడా, 72,500కి 3% లాగా మనం జిఎస్టీ పెట్టుకుంటే 2,176 రూపాయలు అవుతుంది. అవునా? సో రెండు టాలీ చేసుకుంటే ఎంత అవుతుంది మనకి? 74,720 రూపాయలు. ఇక్కడ నేను మనం 1,000 రూపాయలు, నేను ఒక 1,000 రూపాయలు వేసుకుందాం. ఇది మన మేకింగ్.
చూడండి, ఇది MC making charges మొత్తం ఎంత ఉంది మనకి? 75,720 రూపాయలు అవుతుంది. అప్పుడు మీకు చెప్పడం ఏం చెప్పారు మీకు? 65,900, 66,000 అనుకుందాం. 66,000 చెప్పినప్పుడు మరి మనకి 66,000కి ఖాళీ కూలీ తీసుకుని ఐటమ్ చేసేయచ్చు కదా. మరి ఇవన్నీ విఏలు ఇవన్నీ చెప్పడం ఎందుకు, ఇంతగానం బిల్ చేయడం ఎందుకు? సింపుల్గా ఆలోచించండి కస్టమర్స్ మీరు. ఇప్పుడు మనకి ఇక్కడ 72,000 ఉంది. 72,000కి మామూలుగా స్వర్ణకారులు ఒక 1000 2,000 కూలీ తీసుకుంటారు. ఒక 2,000 రూపాయలు కూలీ తీసుకున్నా కూడా మనకి 74,000లో మనకు ఐటమ్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకు 76,000 అవుతుంది. అంటే ఎటు చూసినా ఒక 2,000 3,000 తేడా వస్తుంది కదా మీకు. అబ్జర్వ్ చేయండి మీరు పక్కా. మీరు ఎక్కడ మోసపోతారని అంటే 66,000 చెప్పేసరికి గోల్డ్ ధర తక్కువ ఉంది అంటే బయట కంటే తక్కువ ఉంది కదా అని చెప్పేసి లోపలికి వెళ్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం కంప్లీట్ ఐటమ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏది బిల్లు చేసే ముందు మీకు ఈ విఏ కానీ జిఎస్టీ కానీ ఇవన్నీ కూడా అప్పుడు వేస్తారు. మీకు చెప్పడం మాత్రం ఈ 10 గ్రామ్స్ 22 క్యారెట్ ధరని చెప్తారు. మీకు బిల్లు మొత్తం అయిన తర్వాత అప్పుడు చూసుకుంటే మీకు ఇంత అవుతుంది బిల్లు. ఇది నేను ఉదాహరణకు వేసాను, ఇంత ఎక్కువనే అవుతుంది 100%. అది మీరు చూసుకోవాలి. చాలామంది 60 ఈ ధర వినేసి చాలామంది మోసపోతుంటారు. తక్కువ ఉంది కదా ధర, మీరు ఎక్కువ చెప్తున్నారు అంటారు. కానీ ఏంటంటే ఎక్కడ తిరిగినా కూడా తక్కువకు ఎవరు ఇవ్వరండి. వింటున్నారా? మీ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని వాళ్ళు మీకే పెడతారు తప్ప వాళ్ళ చేతుల నుంచి ఒక్క రూపాయి కూడా మీకు పెట్టరు. అది మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. ఇప్పటికైనా కొద్దిగా గ్రహించి మీ దగ్గర ఉన్నటువంటి స్వర్ణకారుల దగ్గరికి వెళ్ళి కొట్లాడండి వాళ్ళతోని. ఇంత ఎందుకు వేసావనుకో తక్కువ అని చెప్పేసి అడిగి మరి వాళ్ళతో చేయించుకోండి. ఈ షోరూమ్లలోకి వెళ్ళి ఎందుకు స్వర్ణకారులకు పని లేకుండా ఉన్నది ఇప్పటికే. మీరు తెలిసిన స్వర్ణకారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కొట్లాడండి, ఫైట్ చేయండి. అన్న మేము మీ దగ్గరికి వస్తున్నాం కదా, ఇంత ఎక్కువ ఎందుకు వేస్తున్నారు, తక్కువ వేయండి అని చెప్పేసి మీరు అడగండి. వాళ్ళు తక్కువ చేయరా? చేస్తారు కదా. మీరు ఎంత అంటే అంత షోరూంలో బిల్లు కట్టేసి వస్తారు, ఒక్క రూపాయి తక్కువ చేయరు వాళ్ళు. తక్కువ చేస్తున్నామంటారు, ఏంది మీ దాంట్లోకి వెళ్ళి మీకు తక్కువ చేస్తారు, అది తెలుసుకోండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను చెప్పిన మాటలు మీకు ఎవరికైనా బాధాకరంగా అనిపిస్తే నన్ను క్షమించండి. బాయ్, అందరికీ నమస్తే.